సిరిమల్లె శారీస్ ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
అంటే మోస్ట్లీ ఈ మధ్య ఒకటి మహిళల డ్రెస్సింగ్ గురించి పెద్ద వివాదం అయిపోయింది, అదంతా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అదంతా ఎక్కువ పాయింట్అవుట్ చేసేది మళ్ళీ సోషల్ మీడియా. అంటే ఇక్కడ డ్రెస్సింగ్ గురించి ఎలా వేస్తున్నారు, ఫాలోవర్స్ కోసం ఎలా చేస్తున్నారు అని చెప్పి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి మ్యామ్?
అవును. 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 అభిప్రాయం అంటే ఇప్పుడు 2 సైడ్స్ ఉందండి ఇది. స్వేచ్ఛ కావాలి. కానీ అది మిస్‌యూజ్ అవ్వకూడదనమాట. ఇప్పుడు మా జనరేషన్ అయితే దానికి ఏకీభవించము. అంటే మనం ఎలా ఎలా అయినా ఉంటాము. మీరు చూడొద్దు అనేది ఒక లేడీగా నేను కూడా ఒప్పుకోను.
యా.
ఏదైనా సరే గౌరవంగా ఉన్నంత సేపు చాలా బావుంటుంది. ఎవరి స్పేస్‌లో వాళ్ళు ఉంటూ చుట్టూతా అన్ని ఏజెస్ వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు ఇంట్లో మన ఇంట్లోనే తల్లి, తండ్రి, అన్నయ్య, తమ్ముడు అందరూ ఉంటారు. చిన్న పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళ ముందర మనము మా నాన్నగారికి నచ్చదు, మా అమ్మగారికి ఇలా నచ్చదు, లేదంటే మా మావయ్య వస్తున్నారు, ఇలా ఉండాలి అని మనం ఎలాగైతే ఉంటామో, మీడియా అనేది అన్ని ఏజెస్ చూస్తున్నారు.
అవును.
అందరినీ ఇబ్బంది పెట్టకూడదు. అన్ని ఏజెస్‌ని వాళ్ళ హార్మోన్స్ ఇంపాక్ట్ అవుతుంది.
కరెక్ట్.
అది పాడవటానికి జరగకూడదు.
కరెక్ట్. And correct.
వాళ్ళకొక గుడ్ Information ఇవ్వటానికో, ఒక మెచ్యూరిటీ తేటానికో మనం బిహేవ్ చేయాలి తప్పితే, మన వల్ల అంటే మేము ఇలాగే ఉంటాము, మీరు చూడొద్దు అనటం నేను ఒప్పుకోను.
Super super answer. Even చాలా మంది చెప్పేది ఏంటంటే స్వేచ్ఛ అంటే కాస్ట్యూమ్స్ లోనే ఉంది. ఇప్పుడు మీరు ఉన్నారు మ్యామ్, ఇప్పుడు మిమ్మల్ని చూసి మీ హస్బెండ్ చాలాసార్లు ప్రౌడ్ ఫీల్ అయ్యి ఉండొచ్చు, అంటే ఎంత పేరు తెచ్చుకుంది, ఎంత తనను అంటే.
హ్మ్. హ్మ్. అవును. అవునండి. అవును. ఇప్పుడు మా ఇంట్లో నేను చాలా సార్లు చెప్పున్నాను. ఇప్పుడు మా ఇంట్లో డ్రెస్ రిస్ట్రిక్షన్ ఏం లేదు. అలా అని లేదు కదా, వాళ్ళు ఏమనట్లేదు కదా అని నేను వాళ్ళ అంటే గౌరవం అనట్లేదు నేను. ఒక డిస్కంఫర్ట్ వెదర్‌ని, అట్మాస్ఫియర్‌ని నేను క్రియేట్ చేయలేను. తన చుట్టూత కూడా మనుషులుంటారు. ఇప్పుడు వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్, వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. పెద్దవాళ్ళుంటారు, చిన్నవాళ్ళుంటారు. మనం చూసి నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన పిల్లలు మనం చూసి ఎలా అయితే నేర్చుకుంటారో, సో అది మన ప్రతి అడుగు కాలిక్యులేటెడే. సో ఎవరేమనుకున్నా పర్లేదు అనుకుంటే అసలు ఏ రిలేషన్‌షిప్‌లో ఉండకూడదు.
కరెక్ట్.
పెళ్లి చేసుకోకూడదు, పిల్లల్ని కనకూడదు. మన లైఫ్ మనమే ఆన్సరబుల్ అనుకుంటే ఎలా అయినా ఉండొచ్చు. సో రిలేషన్‌లోకెళ్ళినాక ఖచ్చితంగా ఆ ఎదురుగున్న పర్సన్‌కి రెస్పెక్ట్ చేయాలి.
కరెక్ట్. అంటే నార్మల్లీ మీరు చాలా I mean బోల్డ్గానే ఏదన్నా అడిగినా చెప్తూ ఉంటారు. ఇంతకు ముందు సమాధానాలు అన్నీ చెప్పేవారు, కాస్టింగ్ కోచ్ గురించి, దాని గురించి, దేని గురించి, అన్నిటి గురించి మాట్లాడిన వ్యక్తి మీరు.
చెప్తాను. అవును. అవును. చెప్పాను.
సో ఇప్పుడు ఆ రోజులు పోయినాయి అంటారా మ్యామ్, కాస్టింగ్ కోచ్ ఇలాంటి పదాలు మోస్ట్లీ?
డిపెండ్స్ అండి. అంతే కదా! ఇప్పుడు డిపెండ్స్. ఏదన్నా ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్నాము, దాన్ని ఖండిస్తున్నాము అంటే అవతల పర్సన్ అంత ఫోర్స్‌ఫుల్ ఏం చెయ్యరు.
ఎన్నిసార్లు ట్రై చేస్తారు ఎవరు మాత్రం, ఎవరికంత టైం ఉంది ఈ రోజులలో?
అంటే ఇంకా స్టిల్ ఆ రోజులు ఉన్నాయి మ్యామ్. అంటే ఒకవేళ లొంగకపోతే అవకాశాలు కట్ చేసి ఇలాంటి హ్మ్.
లేదు, లేదు. చాలా లేదండి, లేదు, లేదు, చాలా తగ్గిపోయింది అది.
హ్మ్. హ్మ్.
నిజంగా అలాంటి అంటే అతిగా నేనేమి చూడలేదు, ఏదో ఒక ఫోన్ కాల్ మాట్లాడాను అంతే, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్.
కానీ నేను విన్నది, నేను చూసినది మటుకు డిపెండ్స్ ఆన్ ఈ పర్సనే.
హ్మ్.
కంప్లీట్గా మన డెసిషన్ మనమే తీసుకోవాలి, ఎవరు అలా ఫోర్స్ఫుల్గా ఎక్స్ప్లాయిట్ చేయరు, బ్రెయిన్ వాష్ చేస్తారు, అది ఎవరైనా ట్రై చేస్తారు.
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్. హ్మ్. సో బేసికల్లీ మీలాంటోళ్ళు ఏంటంటే ఎవరికి ఊరికే ఉచిత సలహాలు ఇవ్వరు. అంటే ఎందుకంటే తెలుస్తుంది ఒక మెచ్యూరిటీ లెవెల్ వల్ల ఎవరి పరిధుల్లో వాళ్ళు వదిలేస్తూ ఉంటారు.
ఇవ్వను. అంతే. అంతే. అవును. అంతే.
బట్ ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని ఫాలో అయ్యి, పాపం యంగ్ యాక్టర్స్లు ఉంటారు కదా, ఫాలో అయ్యి అడిగారు అనుకోండి, అంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా ప్లీజ్ నాకు ఏమైనా
యాహ్! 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 ఖచ్చితంగా నా దాకా వచ్చి ఇద్దరు ముగ్గురు వాళ్ళ లైఫ్ గురించి చాలా సీక్రెట్స్ చెప్పి, ఇలా ఉంది మా పరిస్థితి, ఇలాంటి సిట్యుయేషన్‌లో మేము స్టక్ అయి ఉన్నాము అని ఒక లేడీసే నాతోని ఎక్కువగా మాట్లాడేది.
హ్మ్. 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 హ్మ్.
సో, అమ్మాయిలు అంటే ఎటు కాని ఏజ్ బిలో 23 అలా ఏజ్.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందైతే 18 ఆ ఏజ్‌లో వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో తెలీదు. ఏం చూడలేదు. చిన్న పిల్లలు ఇంకా.
హ్మ్. హ్మ్.
ఎవరో ఎక్స్‌ప్లాయిట్ చేసేసి అంటే బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని రాంగ్ రూట్‌లోకి తీసుకెళ్ళి వాళ్ళు షూటింగ్‌లో నన్ను చూసి, నా పద్ధతి చూసి ఒక్కొక్కసారి వాళ్ళకి అదే అంటున్నాను కదా!
హ్మ్.
ఇప్పుడు మనం చూసి ఒకళ్ళు నేర్చుకునేటట్టు ఉండాలి కానీ, మనం చూసి పాడైపోయేలాగా ఉండకూడదు.
హ్మ్.
సో, అలా నా పద్ధతి చూసి మాకు కూడా మీలాగా ఉండాలనుంది.
హ్మ్.
మీరొస్తుంటేనేమో అందరూ గుడ్ మార్నింగ్ చెప్తున్నారు, నమస్కారం చెప్తున్నారు. మీతోని ఒకలా మాట్లాడుతున్నారు, మాతో ఒకలాగా మాట్లాడుతున్నారని ఆ చిన్న పిల్లలు ఎప్పుడో గమనించారు.
హ్మ్. హ్మ్.
గమనించి ఇలాగా అడిగితే నేను ఒక నవ్వు నవ్వి ఊరుకున్నాను. ఎందుకంటే వాళ్ళు నేను సజెషన్ అడగలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకరోజు ఇట్లా సజెషన్ అడిగారనమాట. మా లైఫ్ ఇలా స్ట్రక్ అయిపోయింది.
హ్మ్.
మేము ఇలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నాము. కానీ నాకు ఇష్టం లేదు ఇలా చేయటము. ఏం చేయమంటారు?
హ్మ్.
ఎలా బయటికి రావాలి అంటే, ఖచ్చితంగా నేను I will be there. ఆ బయటకొచ్చేంత వరకు నేను వాళ్ళు చేయొదలనన్నమాట.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా నేను చేశాను.
యాహ్! హ్మ్.
ఒక ముగ్గురు అమ్మాయిల పెళ్ళిళ్ళైతే చేశాను.
హ్మ్. హ్మ్.
<chuckles>
జనరల్లీ ఏం చెప్తా ఉంటారు మ్యామ్ సజెషన్స్ ఎవరన్నా అడిగితే ఒకవేళ, అంటే ఎలా ఉండాలి ఒక యాక్ట్రెస్, ఈ ట్రాపుల్లో పడకూడదు, అంటే మంచి పేరు తెచ్చుకోవాలి, మీరు అన్నట్టు రెస్పెక్ట్ అది సంపాదించుకోవాలి, ఊరికే రాదు అది.
అవును. అంతే కదండీ.
హ్మ్.
ఇప్పుడు వర్క్ చేస్తే డబ్బులెలా వస్తాయో, జీతం ఎలా వస్తుందో రెస్పెక్ట్ కూడా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన నుంచి ఏం ఎళ్ళకుండా మీరిచ్చేయండి రెస్పెక్ట్ అంటే వచ్చేయదు కదా!
హ్మ్.
అది ఇది ఎలా ఇన్‌కమ్ ఎర్న్ చేస్తామో రెస్పెక్ట్ కూడా ఎర్న్ చేసుకోవాలి.
హ్మ్.
మనమే కష్టపడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు మీరు ఇవ్వట్లేదు అని అడిగి తెచ్చుకునేది కాదది. మనం చూస్తేనే అది వచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
అది మా అంటే ఆ పేరెంట్స్ అంటే మా మా జనరేషన్ మా పేరెంట్స్, మా ఫాదర్ కానియండి, ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ సైడ్ కానియండి, వాళ్ళు చెప్పినది అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఈజీగా కోల్పోవడం చాలా ఈజీ.
Yeah ma'am.
కానీ మళ్ళీ సంపాదించుకోవడం కష్టం కదా! అలా.
హ్మ్.
అండ్ నార్మల్లీ మీ I mean నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు దీన్ని టచ్ చేయొచ్చో తెలియదు కానీ మీ ప్రేమ కథ గురించి చాలా గొప్పగా విన్నది ఏంటంటే, ఇద్దరం కష్టపడదాం, ఇద్దరం కష్టపడదాం, సెటిల్ అయ్యే వరకు ఇద్దరం కష్టపడదాం. ఆ సపోర్ట్ చాలా మంది సింపుల్ గా డివోర్స్లు తీసేసుకునే రోజుల్లో వదిలేద్దాం అన్న ఆలోచనలో ఉన్నారు. అంటే నీ పర్సనల్ లైఫ్ నాది, నా పర్సనల్ లైఫ్ లో నువ్వెందుకు అడుగు పెడుతున్నావు, నా ఫ్రీడమ్ నువ్వెందుకు తీసుకు, ఇలాంటి రోజుల్లో నేను విన్నది ఏంటంటే అది అద్భుతమైన కథలా అనిపించింది నాకు. ఇద్దరం కష్టపడదాం, మన లైఫ్ మన ఇద్దరం, అంటే అంత యూనిటీ ఉండాలి. శివపార్వతులు అంటారు కదా, హాఫ్ హాఫ్ మన ఇద్దరం లైఫ్ అన్నట్టు.
అంత పేరు చెప్పుకోవచ్చో లేదో తెలియదు కానీ అంత గొప్ప వాళ్ళం అని చెప్పం కానీ we respect each other. ఏంటంటే ఒకటి పెట్టుకున్నాము, మీ సైడ్ ఇన్కమ్ వద్దు, మా సైడ్ కూడా మీరేం అడగద్దు. ఎవరి ఫ్యామిలీస్ని వాళ్ళు గౌరవిస్తారు. నేను మా అత్తగారు వాళ్ళని చాలా ఇష్టపడతాను అన్నమాట. వాళ్ళ సైడ్ వాళ్ళు అంటే అందరిని అంటే నాకు ఇష్టం. అలాగే మా హస్బెండ్ కూడా ఇటు మా పేరెంట్స్ కానీ ఎవరికైనా చాలా రెస్పెక్ట్ ఇస్తారు, అలాగే చేస్తారు. వాళ్ళ మదర్కి ఎంత చేస్తారో, వాళ్ళ ఫాదర్కి ఎంత చేస్తారో అంతే ఇక్కడ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. ఇచ్చిపుచ్చుకోవడం అంటారు కదా, అదే. ఇంకేంటంటే మేము చూసినది అనేది ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కంపల్సరీగా ఉండాలి, డిపెండెన్సీ ఉండకూడదు ఏదైనా. ఇప్పుడు ఒక లవ్కి రెస్పెక్ట్ వస్తుంది అని అంటే అది మనము దానికి గౌరవం ఇస్తేనే వస్తుంది. మేము చేసుకున్నప్పుడు అందరు అన్నారనమాట, అంటే కామెంట్స్ వింటూ ఉంటాం కదా, ఆ చిన్నతనంలో వెళ్ళిపోయి చేసుకుంటే ఏ వీళ్ళు ఎంతకాలంలే అది వచ్చేస్తారు, ఒక 1 ఇయర్లో తిరిగి వచ్చేస్తారు, ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చేస్తారు, ఏ పాడైపోతారు, మళ్ళీ ఏడ్చుకుంటూ ఇంటికే వస్తారు, వీళ్ళదేం నిలబడదు అలా ఇలా అన్న వాళ్ళు ఉన్నారు. రిలేటివ్స్లో ఉన్నారు, ఫ్రెండ్స్లో ఉన్నారు, సొసైటీలో చాలామంది అన్నారు. అప్పుడప్పుడు మా ఇద్దరికి చిన్న ఏజ్ కాబట్టి అండర్స్టాండింగ్ లేకుండా పెద్ద పెద్ద గొడవలు పెట్టేసుకుంటూ అరుచుకుంటూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా అనుకునేవాళ్ళు వీళ్ళిద్దరు ఉండరు, డైవర్స్ అయిపోతుంది అని. The end of the day sort out చేసుకుంటాం, అది అరుచుకోనైనా సరే, కూర్చొని మాట్లాడుకోనైనా సరే వీళ్ళు సార్ట్ అవుట్. నేనైతే మా హస్బెండ్కి నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేశాను, మన ఇద్దరికంటే గొడవ పెద్దదేం కాదు ఇష్యూ, అది నువ్వు తగ్గినా నేను తగ్గినా డిపెండ్స్ ఆన్ the issue. ఇష్యూని సాల్వ్ చేద్దాం అంతే, మనం మన పెళ్ళిని డిజాల్వ్ చేయొద్దు, ఇష్యూని సాల్వ్ చేద్దాం. ఇది మాత్రం కంపల్సరీగా.
నైస్.
అప్పుడే ఒక ప్రేమకి వాల్యూ కదా.
కరెక్ట్.
లవ్ మ్యారేజెస్ అంటే ఎక్కడ రెస్పెక్ట్ లేదు,
ఇది బాగుంది ఈ సెంటెన్స్. ఈ సెంటెన్స్ బాగుంది. అంటే మన ఇద్దరికంటే గొడవ ఏం పెద్దది కాదు,
పెద్దది కాదు కదా. ఇప్పుడు ఆ ఇష్యూ కంటే మా ప్రేమను కానీ మా పెళ్ళిని కానీ డిజాల్వ్ చేసేసి డైవర్సులు తీసుకోవడం కంటే కూడా ఇష్యూ చాలా చిన్నది, దాన్ని పోగొడితే అయిపోతుంది.
కరెక్ట్. కరెక్ట్. అంటే నార్మల్లీ ఇప్పుడు ఈ మాట్లాడడం ఇవి చూసి నార్మల్లీ గట్సీ ఉమెన్ అని అనుకుంటాం. బట్ ఇప్పుడు ఆ టైంలో లవ్ మ్యారేజ్ చేసుకోవడం చాలా గట్స్ కావాలి. అంటే చిన్నప్పటి నుంచి గట్సీ ఉమెన్ అండి మీరు? అంటే ఆ!
లేదు లేదు, చాలా పిరికి, చాలా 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 పిరికి నేను.
హ్మ్. హ్మ్.
అంటే పిరికి I mean బయటికి వెళ్ళను ఏం చేయను అని కాదు, కానీ
హ్మ్.
అంటే ఫేస్ చేయలేను అనమాట.
హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ అలా.
హ్మ్.
గబుక్కున మీరు వచ్చి నాతో మాట్లాడితే కొంచెం ఇబ్బంది పడతాను.
హ్మ్.
ఎవరైనా వెంట పడుతున్నారు అంటే నేను వాళ్ళు ఇంకా నా దగ్గరకు కూడా రారు, నేనే ఏడుస్తుంటాను అలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ ఏం చేశారంటే, నాకు చిన్న ఇన్సిడెంట్స్ చెప్తాను, అంటే తను నన్ను ఎలా ట్రైన్ చేశారో మీకు తెలియటం కోసం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
మేబీ ఇది ఎవరికైనా హెల్ప్ఫుల్ అయ్యి వాళ్ళ వైఫ్స్ని స్ట్రాంగ్ చేయాలని నా ఒపీనియన్.
హ్మ్. యాహ్!
ఇలాగే ఒకసారి నేను అప్పుడు ఇంత క్యాబ్స్ కానీ ర్యాపిడోలు కానీ ఏం లేవు కదా, ఆటోలో సికింద్రాబాద్ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, మొత్తం క్రౌడెడ్.
హ్మ్. మొత్తం. హ్మ్.
నేను దిగి ఇంకొక ప్లేస్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక వెహికల్ తీసుకొని వెళ్ళాలి.
హ్మ్.
వెళ్తున్న దారిలో ఒక అతను నాకు ఎదురుగా వచ్చి
హ్మ్.
తగిలారనమాట.
హ్మ్.
నాకు డాష్ ఇచ్చారు.
డాష్ ఇచ్చారు. ఆ! హ్మ్.
నాకు అది చాలా అంటే ఇన్అప్రోప్రియేట్గానే అనిపించింది, అంటే కావాలనే తగిలారు వాంటెడ్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ I to eye contact కూడా ఇలా తగిలినప్పుడు చూసినప్పుడు కూడా అతను కొంచెం మిస్బిహేవింగ్గా అనిపించింది.
హ్మ్.
చిన్నదాన్ని నేను, చాలా 21 నాకు.
హ్మ్.
నేను అలాగా మొత్తం నా చుట్టూత క్రౌడ్ తిరుగుతున్నారు, నేను ఇలాగే ఆగిపోయి ఉన్నాను.
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ నన్ను పికప్ చేసుకోవడానికి వస్తున్నారు, నేను ఇక్కడ ఆటో దిగి తను వస్తున్నారు అనమాట.
హ్మ్.
ఆ గుంపులో నన్ను చూసి నా టెన్షన్ చెమట అదంతా చూసి ఏమైంది అని అడిగారు. అది అది అని నా నోట్లోంచి అసలు మాట రావట్లే, అంటే నేను తీసుకోలేను అనమాట, అంటే చాలా పిరికి.
హ్మ్. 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 హ్మ్.
తను వచ్చి ఎవరు అంటే తనకు అర్థమైపోయింది ఎవరో తనని ఇబ్బంది పెట్టారు ఈ క్రౌడ్లో అని.
హ్మ్. హ్మ్.
ఎవరు అని అడిగారు. వెనక్కి తిరిగి అక్కడ వెళ్తున్న బ్లూ షర్ట్ అని చెప్పాను అనమాట.
హ్మ్.
వెళ్ళారు, అతను అక్కడ చాలా దూరం వెళ్ళిపోయాడు.
హ్మ్.
అతను లాక్కొని వచ్చారు, ఇక్కడ నిలబెట్టారు నాకు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లిటరల్లీ అతని ఫేస్ని తీసుకొని జుట్టు పట్టి నా మొహం మీదకి ఇలా తోసారు, కొట్టు అన్నారు.
<chuckles> ఆ! హ్మ్.
నేను ఎంత భయపడిపోయానంటే, అంటే కొట్టలేను, అట్లా హ్యాండిల్ చేయలేను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నువ్వు కొట్టు అన్నారు. లేదు నేను కొట్టను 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 అని భయపడుతుంటే నువ్వు కొడితేనే వీడిని వదులుతా లేకపోతే వదలను అన్నారు.
ఆ!
మామూలుగా ఇలా అన్నాను, అలా కాదు గట్టి కొట్టు, అందరు చూడాలి, గట్టి కొట్టాను, గట్టి కొట్టాను.
హ్మ్. హ్మ్.
అలా ఎంత భయం వేసిందంటే ఒక అబ్బాయిని ముట్టుకోవాలంటే కూడా నాకు చాలా భయం వేసింది.
హ్మ్.
అంటే కొట్టచ్చా, అది కరెక్టేనా, మనతో బిహేవ్ చేసినా ఓకే, కానీ మనము ఒక అబ్బాయిని మనం ఏం చేయలేము అనే ఒక సెన్స్లో పెరుగుతాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
హ్యాండిల్ చేయలేము, మనకు అంత బలం ఉండదు, లేడీస్కి అంత బలం ఉండదు, మనల్ని మనం అంత అలా చేయలేమని ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
అలా కొట్టారు. ఆ ఇన్సిడెంట్స్ తర్వాత నాకు తను ఒక 100 బూతులు ఒక బుక్లో రాసిచ్చారు, ఒక చిన్న బుక్లో.
హ్మ్. ఆ! <laughs> ఓకే.
ఇది బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో, నీకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు దీంట్లో ఒక 5-6 తీసి వాడు, వాడటం కోసమే నీకు నేర్పిస్తున్నా, వాడు.
ఆ! హ్మ్.
ఇప్పుడు కొట్టావు కదా, అలా కాదు, ముక్కు మీద ఇలా వేలు పెట్టి కొట్టు,
హ్మ్. ఆ!
ఓకే.
ఊరికే నాకు ఫోన్ చేయటమో లేదంటే నేను వచ్చి ఏదో చేస్తాను, రెస్క్యూ చేస్తాను అని ఆలోచించకు.
హ్మ్. హ్మ్. నైస్.
ఫస్ట్ నువ్వు ఇనిషియేట్ తీసుకొని స్ట్రాంగ్ అవ్వు, ఎందుకంటే నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నావు, కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దెబ్బ కొట్టి ఫలానా వాడిని కొట్టాను అని నాకు ఫోన్ చేయి.
హ్మ్.
నా వైఫ్ అలా పిరికిగా ఉండటం, నా వైఫ్ని నేను ఒక మెట్టు నాకంటే స్ట్రాంగ్గా చూడాలని ఇష్టపడుతున్నాను అని నాకు చెప్పినప్పుడు నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటావా అని అడిగారు.
హ్మ్. అబ్బా! ఆ!
ఆహా, నేర్చుకో అంటే నీకు అది రావట్లేదు, నువ్వు ట్రైన్ అవ్వలేకపోతున్నావు మెంటల్లీ అంటే నువ్వు నేర్చుకో, నేర్చుకొని సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకో కంపల్సరీ, అది ఈ రోజుల్లో తప్పదు.
ఆ! హ్మ్.
ఇంకా అప్పుడు ఇలా కూడా లేదు, ఇంత వరల్డ్ కూడా
హ్మ్. ఇది ఎర్లీ 20s అండి ఇది?
2000s, ఎర్లీ 2000s అప్పుడు ఇంత లేదు యాక్చువల్లీ.
2000. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కొంచెంకే మేము అలా అయిపోయేవాళ్ళం అనమాట.
ఓహ్! 'అర్జున్ రెడ్డి' క్యారెక్టర్‌లో ఉంది సార్‌దేదో కొంచెం మంచి.
మరీ అర్జున్ రెడ్డి కాదులే కానీ అంటే డిపెండ్ అవ్వద్దు, ఎందుకంటే నేను చేసేది ఈ ఫీల్డ్, మా చుట్టూతా 100 పీపుల్ ఉంటారు కదండి.
ఆ! హ్మ్. హ్మ్. నైస్ అసల. హ్మ్. హ్మ్. సార్ ఏం చేస్తారు మ్యామ్?
యాక్చువల్గా అయితే తను హోటల్ మేనేజ్మెంట్ చేశారు, ఇప్పుడు బిజినెస్ చేస్తారు.
హ్మ్. హ్మ్. బిజినెస్‌లో ఉన్నారు. ఏమన్నా షార్ట్‌గా చెప్పండి, అసలు ఎలా స్టార్ట్ అయింది లవ్ స్టోరీ? అంటే ఎలా మీరు ఎలా ఇంప్రెస్ అయ్యారు? ఎవరు ప్రపోజ్ చేశారు?
తను ప్రేమించారు, తను ప్రేమించాల్సి వచ్చింది.
ప్రేమించాల్సొచ్చింది. ఓకే.
నాకు ఇంకా వేరే ఆప్షన్ ఇవ్వలేదు.
హ్మ్. ఆ! అంటే ఇంట్లో ఇంత భయపడుతూ అన్ని రెస్ట్రిక్షన్స్‌లో పెరిగి ఉన్న మార్చారంటే ఏదో మాయ చేశారు.
నిజంగా చాలా అంటే ఇప్పుడు మారారు.
ఆ?
ఇప్పుడు మారిపోయింది కదా అంతా.
హ్మ్. హ్మ్.
పేరెంట్స్ కూడా కొంచెం పిల్లల్ని స్ట్రాంగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే తగలరాని చోట తగిలితే చెప్పండి అని Train చేస్తున్నారు.
హ్మ్. Correct. Correct. Good touch, bad touch అని చెప్పి.
మాకంత చెప్తున్నారు కదా, మాకంత లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఫాదర్కి ఎదురు చెప్పటం కూడా ఆ రోజుల్లో రాంగ్ కదండి చాలా.
హ్మ్. కరెక్ట్. Correct ma'am.
ఇప్పుడు మన ఒపీనియన్ చెప్పటం కూడా రాంగ్గానే ఉండేది.
హ్మ్.
నాకు ఇది ఇష్టం లేదు, పలానాది నేను తీసుకుంటాను కోర్స్ అని చెప్పటానికి కూడా అవకాశం లేదు.
అవును.
ఇప్పుడు చాలా మారిపోయింది సమాజం.
అవును. అవును. ఈవెన్ పెళ్లి కూడా ఎవరన్నా అంటే నచ్చకపోయినా చేసుకునే రోజులు.
పిల్లలు కూడా పెళ్ళి కూడా చెప్పగలుగుతున్నారు.
ఇప్పుడు చెప్తున్నారు. హ్మ్.
అక్కడికి వెళ్ళి కనీసం అప్రోచ్ చెప్తున్నారు. మేము అంత
ఈవెన్ పేరెంట్స్ కూడా కొంచెం అర్థం చేసుకుంటున్నారు బ్రాడ్ మైండ్‌తో.
అంటే ఇంకా చాయిస్ లేదు కదా అని అనుకుంటున్నారేమో మరి.
యాహ్! <chuckles> Yeah ma'am.
<laughs>
అంటే ఇప్పుడు సినిమాలతో కంపేర్ చేసుకుంటే మీ ప్రయారిటీ ఎప్పుడు సీరియల్స్‌కే ఉంటది. అంటే స్కెడ్యూల్‌లో మీకు ఎలాగా ఖాళీ ఉండదు.
అవును, ఉండదు.
బట్ ఈవెన్ ఫిల్మ్స్‌కి ఏమన్నా కొంచెం ప్రయారిటీ ఉందా మ్యామ్ మీ లైఫ్‌లో? హ్మ్.
ఉందండి, చాలా ఉంది ప్రియారిటీ.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చెప్తున్నాను కదా, ఆ ఫీల్డ్ అంటే బాగాలేదు అని ఒక
మిస్‌కన్సెప్షన్ అదొచ్చేసింది. హ్మ్.
వచ్చేసింది అనమాట.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా 2-3 సినిమాలు చేసున్నాను, అసలు ఒక్క సంఘటన కూడా ఎదురవ్వలేదు.
హ్మ్.
అసలు మామూలుగా వేరే వాళ్ళకి జరగటం కూడా నేను చూడలేదు.
హ్మ్.
అరే ఏంటి ఇంత మారిపోయిందా, అప్పుడు ఉండేదా, లేదంటే ఇప్పుడు అబ్బాయిలు లేకపోతే డైరెక్టర్స్ కానీ అంతా టెక్నీషియన్స్ అంతా మారిపోయారా, ఈజీ గోయింగ్ అయిపోయారేమో.
హ్మ్.
ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టుగా అయిపోయారు కదా, అంత ఫోర్స్ లేదు ఇప్పుడు అంత.
అవును. ఈవెన్ సినిమాలో ఏమైనా డ్రీమ్ ఉందా మ్యామ్, ఎలాంటి కొలాబరేషన్ అంటే ఈ డైరెక్టర్ తో చేయాలి, ఈ హీరోతో
అందరు డైరెక్టర్స్ తో చేయాలండి.
హీరోస్ కూడా ఎవరైనా మైండ్ లో ఉన్నారా మ్యామ్? టాప్ లో బాస్ కానీ?
ఖచ్చితంగా చేస్తాను నేను. ఉన్నారు చాలా మందికి చెయ్యాలి, ఉన్నారు. నాకేంటంటే ఇప్పుడు ఎవరైనా ఒక అబ్బాయి నాన్ స్టాప్ గా ఒక పెద్ద డైలాగ్ చెప్తూ చాలా పర్ఫార్మెన్స్ ఇచ్చే క్యారెక్టర్ ఉంటుంది కదా, తనకి టగ్గఫర్ గా ఇటు సైడ్ డైలాగ్స్ ఉన్న మదర్ క్యారెక్టర్ అయినా చెయ్యాలి అని అనిపిస్తుంది అనమాట. ఈ నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు, పలానా హీరోని చూస్తే ఈ అబ్బాయికి నేను అమ్మగా బాగుంటాను కదా అలా I will imagine బాగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అనుకుంటాను. కానీ ఈ షెడ్యూల్స్ తో కుదరదు. 90% ఇదే రీజను. మంచిదైన సబ్జెక్ట్ వస్తే ఖచ్చితంగా.
2026లో ఏమైనా రెజల్యూషన్ తీసుకున్నారా? అంటే కెరియర్ పరంగా ఇది అవ్వాలి, లేదంటే పర్సనల్ లైఫ్లో కానీ రెజల్యూషన్స్ ఏమైనా తీసుకున్నారా ఇలా అవ్వాలి?
ట్రావెల్ చేయాలండి, ట్రావెల్ చాలా చాలా ఇష్టం ట్రావెల్.
ఇష్టం అనుకుంటా కదా మ్యామ్ మీకు?
మేము బాగా చేస్తాం ట్రావెలింగ్, ఇంకొంచెం ఎక్కువ చేయాలి.
అంటే ఓన్లీ ఇండియా వరకు తిరుగుతున్నారు మ్యామ్?
లేదు, ఇండియా ఫస్ట్, ఇండియా కంప్లీట్ అయ్యాక ఏదైనా. నేను చాలా పేట్రియాటిక్.
ప్రెసెంట్ ఎప్పటి వరకు చూసిన దానిలో మీ బెస్ట్ ప్లేస్ అంటే ఏం చెప్తారు ట్రావెల్ చేస్తే?
బెస్ట్ ప్లేస్ అట్లా ఏం లేదండి, I will love every place ని నేను తరోగా ఎంజాయ్ చేస్తా. అంటే ఇది బాగున్నవే వీల్ సెలెక్ట్ కదా.
అంటే ఎవరో అన్న మాట ఏంటంటే బెస్ట్ ప్లేస్ అంటూ ఏది ఉండదు, బెస్ట్ పర్సన్ తో తిరిగితే అన్ని ప్లేస్లు బెస్ట్ ప్లేస్లే అని. మేబీ మీ హస్బెండ్ తో కలిసి తిరుగుతూ ఉంటారు.
ఫ్యామిలీ, బాబు కూడా, బాబు మేము ముగ్గురం వెళ్తాం అనమాట. మా కారే క్యారవన్, సో ఏ రూమ్ దొరకలేదు అనుకోండి హోటల్లో, చక్కగా కార్లో పడుకుంటాం. అసలు అలాంటి ఏం లేదనమాట మాకు బాధలు, ఇది లేదు అది లేదు, హోటల్ రూమ్ బుక్ చేసుకోవాలి దొరకలేదు, ఏం లేదు. దీన్నే ఒక మినీ క్యారవాన్ చేసేసుకుంటాం కార్నే, శుభ్రంగా అడ్జస్ట్ అయిపోతాం. ఆ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయడం కావాలి అంతే, memories.
Yeah, I wish ma'am, I wish మీరు ఇంకా మిగిలిన ఏవైతే ప్లేసులు మిగిలిపోయినా అవన్నీ 2026లో కంప్లీట్ చేయాలి.
మొత్తం మొత్తం
అవ్వలేండి. యా మ్యామ్, అంటే మీ ఇంత ప్యాక్డ్ గా కూడా ఉండాలి కాబట్టి రెండుని బ్యాలెన్స్ చేయాలి కాబట్టి. అండ్ సినిమాల్లో స్టెప్ ఇన్ అవ్వాలని కోరుకుంటున్నాను మళ్ళీ.
లేదు లేదు, ఆల్రెడీ 2 ఫిలిమ్స్ సైన్ చేశాను. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నుంచి లేదు లేదు, I will reveal
చెప్పొచ్చు ఏమన్నా ఎవరు అంటే? చేయకూడదు. Yeah ma'am, thank you ma'am, thank you so much for your valuable time ma'am. I wish you all success ma'am.
Thank you, thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.